అందరికీ నమస్కారం అండి. రేపు vamanajayanthi సందర్భంగా vamanajayanthi యొక్క విశిష్టత గురించి, ఈ రోజు యొక్క గొప్పతనం గురించి తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణకై శిష్ట రక్షణకై అనేక అవతారములు ఎత్తారు. ఈ దశావతారంలో ఐదవ అవతారమే వామన అవతారము. ఈ అవతారమును విష్ణువు బలిచక్రవర్తిని అంతమొందించేందుకు ఎత్తారు. బలిచక్రవర్తి ప్రహ్లాదుని మనవడు, వైరోచముని కుమారుడు. బలిచక్రవర్తి విశ్వజిత్ యాగము చేయుట ద్వారా బ్రాహ్మణులకు దానాలు చేయడం ద్వారా అమిత శక్తివంతుడై ఇంద్రునిపై దండెత్తి ఇంద్రలోకాన్ని ఆక్రమిస్తాడు. దేవతల తల్లి అయిన అదితి తన భర్త అయిన కశ్యప ప్రజాపతి దగ్గరకు వెళ్లి తన పుత్రుల యొక్క దీన స్థితి గురించి వివరిస్తుంది. బలిచక్రవర్తియే భోగభాగ్యాలన్నీ అనుభవించుచు దేవతలకు బాగవిచ్చుట లేదని మొరపెట్టుకుంటుంది. అంతటా కశ్యపుడు నారాయణ్ణి పూజించమని పయోభక్షణమనే వ్రతమును ఉపదేశిస్తాడు. ఆ వ్రత ఫలితంగా భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు మధ్యాహ్నమున వామన రూపంలో విష్ణువు అదితి గర్భం నందు జన్మిస్తారు. అడిగిన వారికి లేదనకుండా దానమిచ్చే స్వభావం ఉన్న బలిచక్రవర్తి బలహీనతను బ్రాహ్మణులకు దానం చేయడం అనే గ్రహించిన విష్ణువు వామన రూపంలో బలిచక్రవర్తి యజ్ఞశాలకు వెళ్ళాడు. బలిచక్రవర్తి ఆ వామనునికి సాదర స్వాగతం పలికి ఆజ్ఞపాద్యాదులను సమర్పించి ఏమి కావాలో కోరుకోమంటాడు. వామనుడు తనకు యాగం చేసేందుకు మూడు అడుగుల నేల కావాలని కోరుతాడు. అందుకు బలిచక్రవర్తి సంతోషంగా అంగీకరిస్తాడు. దానం కోరి వచ్చిన వాడు వామన రూపంలో ఉన్న రాక్షస విరోధి అయిన శ్రీ మహావిష్ణువు అని అక్కడున్న రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు గ్రహిస్తాడు. శుక్రాచార్యుడు బలిని పిలిచి వచ్చినవాడు విష్ణువని, అతనికి ఏ ఏ దానం చెయ్యవద్దని, వెంటనే ఇక్కడి నుంచి పంపివేయమని సూచిస్తాడు. అందుకు బలిచక్రవర్తి దానమిస్తానని పలికి ధన ప్రాణాలపై వ్యామోహంతో ఆ దానం చెయ్యనని పలకలేనని అంటాడు. ఎన్ని కష్టనష్టాలు ఎదురైనను ఇచ్చిన మాట మీద నిలబడి ఉంటానని, మాటను వెనకకు తీసుకోలేనని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. అందుకు ఆగ్రహించిన శుక్రాచార్యుడు శీఘ్రకాలంలోనే రాజభ్రష్టుడు అవుతావని బలిని శపించి వెళ్ళిపోతాడు. అంతట బలిచక్రవర్తి వామనుని పాదాలు కడిగి ఆ నీరుని తల మీద చల్లుకుంటాడు. వామనుడు కోరిన కోరిక మేరకు మూడు అడుగుల దానమిస్తానని ప్రకటిస్తూ కలసంతో తన చేతి మీదుగా వామనుని చేతిలోకి నీళ్లు పోస్తుంటాడు. ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవాలని శుక్రాచార్యుడు కలస రంధ్రానికి అడ్డుపడతాడు. ఇది గ్రహించిన వామనుడు అక్కడున్న దర్భ పుల్లతో రంధ్రాన్ని పొడవగా శుక్రాచార్యుడు తన రెండు కళ్ళల్లో ఒక కన్నును కోల్పోతాడు. దానం స్వీకరించిన వామనుడు కొద్ది కొద్దిగా పెరుగుతూ యావత్ బ్రహ్మాండమంతా ఆక్రమించి ఒక పాదం భూమి మీద వేసి, రెండవ పాదం ఆకాశం మీద వేసి, మూడో పాదం ఎక్కడ వెయ్యాలని బలిని అడుగుతాడు. అప్పుడు బలి నా నెత్తి మీద వెయ్యి అంటాడు. వామనుడు తన మూడో పాదాన్ని బలి నెత్తి మీద వేసి అతఃపాతాళానికి తొక్కేస్తాడు. అయితే బలిదాన గుణానికి సంతోషం చెందిన మహావిష్ణువు ఏటా అతను కొన్ని రోజులు భూమిపైకి వచ్చి తన రాజ్యాన్ని చూసుకునేటట్టు వరమిస్తాడు. ఇప్పటికీ కేరళలో ఓనం పండుగను బలిరాక కోసం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. vamanajayanthi నాడు వైష్ణవ ఆలయాలకు వెళ్ళి విష్ణువుని పూజిస్తే చాలా శుభప్రదమని చెబుతారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, గోవింద హరి గోవింద.